आपका नाम क्या है?
मोहम्मद इफ्तिखार अली।
मोहम्मद इफ्तार। आप क्या मानते हैं, कौन सा पार्टी जीतेगा ये बाई इलेक्शन में जुबली हिल्स में और कायको?
कांग्रेस का जीतना जरूरी है। अगर पब्लिक का डेवलपमेंट होना है तो कांग्रेस को जीतना जरूरी है। कांग्रेस वेलफेयर और डेवलपमेंट के ऊपर काम करता, खाली अननेसेसरी గప్పలు ఏం కొడతలేరు కాంగ్రెస్.
ఓకే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం 2.5 సంవత్సరాల పాలన అయిపోయింది. ఎక్కడ నియోజకవర్గంలో పెద్దగా అభివృద్ధి జరగలేదు. కొత్తగా ఈ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేస్తారు అని వేరే పార్టీలు అంటున్నాయి. వాటి గురించి మీరేం మాట్లాడారు?
మీరు కరెక్ట్ అంటున్నారు. మేము మనకు కొత్త స్టేట్ వచ్చినప్పుడు ఏం ఉప్పు లేదు, ఏం లేదు. ఆయన వచ్చినాక 6 లక్షల కోట్ల మనకు ఉప్పు చేసిండు. సర్ప్లస్ స్టేట్కు మొత్తం క్రెడిట్ స్టేట్ చేసి పెట్టిండు ఆయన. అందుకోసం జర డెవలప్మెంట్ స్లో అవుతున్నది. గవర్నమెంట్ మాత్రం కాంగ్రెస్ ఖచ్చితంగా వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కోసం సీరియస్గా పని చేస్తున్నాము. అందరూ అన్ని నియోజకవర్గంలో TRR చేసిండు, ఫ్యూచర్ సిటీ చేస్తున్నారు, అన్నీ ఉన్నాయి. పని ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు మీకు ఎస్టాబ్లిష్మెంట్కు కొంచెం టైం పడుతుంది.
ఫ్యూచర్ సిటీ వచ్చేసి అది ఒక రియల్ ఎస్టేట్ దందాగా మారింది కాంగ్రెస్ ప్రభుత్వానికి అని ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది రిజల్ట్ ఉంది. ధరాని కోసం వాళ్ళు లిటిగేషన్ చేసిండు, గవర్నమెంట్ ప్రైవేట్ ప్రాపర్టీకు ప్రైవేట్ చేసి అమ్మేసిండు టీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు కొంతమంది ముటేషన్ చేయలేకుంటే ఉన్నారు, వాళ్ళకు లిటిగేషన్ చేసి పెట్టి అది మనకు ఇప్పుడు రిజల్ట్ వస్తున్నది. టీఆర్ఎస్ చేసిన ధరానీల గడబడ్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ డౌన్ అవుతున్నది అనుకో, ఇదే అదే ప్రకారం ఉన్నది.
నవీన్ యాదవ్ గారు వ్యక్తిగతంగా అంటే వాళ్ళ తండ్రిని ఉద్దేశిస్తూ వాళ్ళు రౌడీయిజం ని ప్రోత్సహిస్తారు ఒకవేళ వాళ్ళు గెలిస్తే అని చెప్పేటువంటి ప్రతిపక్ష పార్టీలకు మీ సమాధానం ఏముంటుంది?
అందరూ ఎవరైనా నీకు నేను ఆరోపణ వేసి అనుకో, వైట్ కాలర్ కేటీఆర్ మాత్రం వైట్ కాలర్ రౌడీ ఉన్నది. అన్ని భూములు ఎట్లా ఎట్లా అమ్మేసిండు అందరికీ ఎరక ఉన్నది. క్లియర్లీ మన మీడియా వాళ్ళు అందరు ఎరక, ఎట్లా ఎట్లా సోల్డ్ చేసిండు, సీలింగ్ సోల్డ్ చేసిండు, సర్ప్లస్ ల్యాండ్ సోల్డ్ చేసిండు, అన్ని వాళ్ళు ఇల్లీగల్కు లీగల్ చేసి ధరానీలా మొత్తం గడబడి చేసి అమ్మేసిండు. వైట్ కాలర్ ఉన్నదు. చిన్న చిన్న విషయంలో గొడవలు ఎక్కడైనా అవుతుంది. నీకు నాకు ఏమైనా ఉంటే పక్క వాళ్ళకు ఏమైనా ఉంటుంది. దానికే మీరు ఆయన రౌడీ ఉన్నారు, ఇది ఉన్నారు అంటే ఫ్యామిలీలో ఎట్లా అవుతుంది?
మాగంటి గోపీనాథ్
చిన్న చిన్న విషయంలో అట్లా ఉంటుంది అందరికీ. లేకిన్ వైట్ కాలర్ రౌడీ అంటే కేటీఆర్ సార్.
మాగంటి గోపీనాథ్ గారు డెవలప్మెంట్ చేశారు నియోజకవర్గంలో, 2 సార్లు ఆయన గెలిచారు, 2 సార్లు కూడా ఆయన అభివృద్ధి చేశారు. సో ఈసారి ఆయన పేరు మీద వాళ్ళ భార్య గెలుస్తుంది అనేటువంటిది బీఆర్ఎస్ యొక్క నమ్మకము.
మీరు ప్రతి గల్లీ ఇప్పుడు తిరుగుతున్నారు, నీ ముంగట ఉన్నది డ్రైనేజ్ కనెక్షన్ ఎట్లా ఉన్నది, రోడ్ కనెక్షన్ ఎట్లా ఉంది, ట్రాఫిక్ సమస్య ఎట్లా ఉన్నది, మీరు ఆలోచన చేసుకోవాలి. మేము తిరుగుతున్నాం, మాకు చాలా పబ్లిక్ ఎంత ఇబ్బందులా తిరుగుతున్నారు, మేము చాలా చూస్తున్నారు, మాకు కూడా మంచిగా కనిపిస్తలేరు అన్న.
కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం సపోర్ట్ చేస్తా ఉంది. దాని మూలాన హిందువుల ఓట్లు కాంగ్రెస్ పడకుండా అటు బీజేపీకో బీఆర్ఎస్ కో వెళ్ళే ప్రమాదం ఉందనేటువంటిది ఒక విషయం నడుస్తుంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే?
ఇప్పుడు హై లెవెల్లో పార్టీ అలయన్స్ ఉన్నది, దానికే మేము చిన్న వర్కర్ ఉన్నారు. నేను చెప్తే అది ఏమేం వాళ్ళకే సార్కే Revanth Reddy sir, Asaduddin Owaisi sir వాళ్ళు ఎట్లా సిస్టర్ కన్సర్న్ ఉన్నాయి అనుకో, అలయన్స్ ఉన్నాయి అనుకో, ఇట్లనే అవుతుంది. దాని విషయంలో మేము చెప్తే డెవలప్మెంట్ కోసం, వెల్ఫేర్ కోసం అందరం కలిసిమెలిసి చేస్తేనే మంచిగా అవుతుంది.
సో హిందువుల ఓట్లు కూడా నవీన్ యాదవ్ గారు పడే అవకాశం ఉందని.
ఖచ్చితంగా వస్తుంది. ఎవరైనా సెక్యులర్ ఉన్నారు అనుకో, మన దేశంలో ప్రేమ ఉన్నది అనుకో, వాళ్ళు ఖచ్చితంగా 100% కాంగ్రెస్కి ఓటేస్తారు, వెల్ఫేర్కు ఓటేస్తారు, డెవలప్మెంట్కు వస్తారు. డివైడెడ్ పాలసీ అంటే ఇప్పుడు నడవదు. ఇక్కడ హైదరాబాద్ లేకుంటే ఆల్ ఇండియాలో నడవదు. ఇప్పుడు కొంచెం చిన్న చిన్న జూటా గప్పలు కొట్టి మనకు అందరు మనుషులకు కన్ఫ్యూజ్ చేస్తే ఏం లాభం లేదన్న.
ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడతారనేటువంటిది ప్రజల యొక్క అభిప్రాయం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నాయకుల అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు.
Like, share, and subscribe.